అయోధ్యలో రాముడి ఆలయ ప్రారంభోత్సవం జనవరి ఇరవై రెండవ తేదీన కానున్న నేపథ్యంలో రాముడిపై ఉన్న భక్తిని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చాటుకుంటున్నారు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న హిందువుల కల నెరవేరుతున్న నేపథ్యంలో జగిత్యాల జిల్లాకు చెందిన సూక్ష్మ కళాకారుడు, Guinness book of world record గ్రహీత డాక్టర్ gurram dayakar తనదైన శైలిలో అరవై గంటలు కష్టపడి పదహారు వేలకు పైగా బియ్యపు గింజలను ఉపయోగించి రామమందిర నమూనా నిర్మాణం తయారు చేశారు. ఐదు వందల ఏళ్ల హిందువుల కల అయిన అయోధ్య రామమందిర నిర్మాణం నెరవేరడం సంతోషంగా ఉందని దయాకర్ తెలిపారు. హిందువుల కల నెరవేరుతున్న సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ అకుంఠిత దీక్ష వల్ల సాధించుకున్నామని, భారతదేశానికి గర్వకారణమని మరియు సనాతన ధర్మం యొక్క గొప్పదనం ప్రపంచ దేశాలకు తెలిసేలా కృషి చేసిన ప్రధాని నరేంద్ర మోదీకి ఈ కళాఖండాన్ని ఇవ్వడానికి తయారు చేసినట్లు తెలిపారు. పదహారు వేలకు పైగా బియ్యపు గింజలతో రామమందిరం నిర్మాణం చేయడం జరిగిందని, దీనికోసం అరవై గంటల సమయం పట్టిందని, ఈ కళాఖండాన్ని తయారు చేయడం అదృష్టంగా భావిస్తున్నానని డాక్టర్ gurram dayakar తెలిపారు.
పదహారు వేల బియ్యపు గింజలతో ఈ రామ మందిరాన్ని నేను నిర్మించాను. దీని నిర్మాణానికి నాకు దాదాపు అరవై గంటల సమయం పట్టింది. మరి యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న ఈ మందిర ఓపెనింగ్ కోసం మరి దానికి నేను చాలా గర్వపడుతున్నా ఒక భారతీయునిగా. ఎందుకంటే మన సంస్కృతి, మన సనాతన ధర్మం, మరి మన రాముని యొక్క మందిరం ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేశాం, కానీ ఈ రోజుకు అది నెరవేరుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఎంతోమంది ఈ మందిర నిర్మాణానికి ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ పోరాటాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ ధన్యవాదములు తెలుపుకుంటూ ఈ మందిరాన్ని నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని నా ఒక కోరిక. jai sreeram.